అందరికీ నమస్కారం. విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేయడంతో వైసీపీకి జరిగే నష్టం కంటే కూటమి, బీజేపీ చుట్టూనే చర్చ జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారి రాజీనామా వెనుక బీజేపీ ఉందని బలంగా నమ్మేవారే ఎక్కువ. విజయసాయిరెడ్డి గారి చుట్టూ ప్రధానంగా మూడు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వాటిల్లో ఏ ఒక్కటి నిజమయ్యే అవకాశం పెద్దగా లేదు. విజయసాయిరెడ్డి గారు బీజేపీ చెప్పడంతోనే రాజీనామా చేశారని, ఆయన త్వరలోనే బీజేపీలో చేరుతారనే ప్రచారం ఎక్కువగా ఉంది. దాంతోపాటు ఆయన రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానం ఎలాగూ కూటమికే వస్తుంది కాబట్టి ఆ స్థానంలో చిరంజీవి గారు బీజేపీలో చేరి రాజ్యసభకు వెళ్తారనే ప్రచారం ఒక వర్గం మీడియా, కొందరు విశ్లేషకులు చేస్తున్నారు. మరొకటి విజయసాయిరెడ్డి గారు త్వరలో గవర్నర్గా వెళ్తారనే ప్రచారం సైతం ఉంది. ప్రచారాల వారీగా చూస్తే కేసులు, కూటమి నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారిని బీజేపీలో నేరుగా చేర్చుకునేది దాదాపు అసాధ్యం. రాజకీయాలపై వెగటుతో రాజకీయాలు వద్దంటూ దూరం జరిగిన చిరంజీవి గారు మూడు సంవత్సరాల రాజ్యసభ కోసం మళ్లీ రాజకీయాల్లోకి వస్తారని చెప్పలేం. అందులోనూ జనసేనతో కాకుండా బీజేపీలో చేరి చిరంజీవి గారు రాజ్యసభకు వెళ్తారని భావించడం లేదు. ఇప్పటికే అనేక సీబీఐ, ఈడీ కేసులతో పాటు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి గారిని రాజ్యాంగబద్ధమైన గవర్నర్ పదవిలో నియమించేంత సాహసం బీజేపీ చేస్తుందని అనుకోలేము. విజయసాయిరెడ్డి గారిని ముందు పెట్టి బీజేపీ లబ్ధి పొందేది సాధ్యం కాదు. విజయసాయిరెడ్డి గారు బీజేపీ చెప్తేనే రాజీనామా చేశారని అనుకుంటే ఆయనకు జరిగే మేలు ఏంటనే ప్రశ్నకు పాత కేసుల సంగతి పక్కన పెట్టినా, గత ఐదేళ్ల కాలానికి చెందిన కొన్ని ఆరోపణలు వదిలేసినా KakinadaPort liquor scam, నూట నాలుగు, నూట ఎనిమిది వాహనాల కొనుగోలులో అవకతవకలు ఇలా ఎన్నో ఆరోపణలు అరబిందో కేంద్రంగానే ఉన్నాయి. కాకినాడ పోర్టు అంశంలో ఇప్పటికే ఈడీ కేసు నమోదు చేయడం, ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉండడం, ఈ కేసుల్లో విచారణ అరబిందో భవిష్యత్తుకు, కాకినాడ పోర్టు అంశంలో వెనకున్న అసలైన వారికి ఈ కేసుల నుంచి ఉపశమనం పొందడం అత్యంత కీలకం. దాంతోపాటు విజయసాయిరెడ్డి గారి కోరికగా చెప్తున్న మీడియా సంస్థల ఏర్పాటుకు బీజేపీ పూర్తి సహకారం ఇవ్వడమే కాక ఆ మీడియాను తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి అనుకూల మీడియాగాను ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మీడియా సంస్థల ఏర్పాటు జరిగితే అది టీడీపీకి, కాంగ్రెస్కు వ్యతిరేకంగా, బీజేపీకి, వైసీపీకి అనుకూలంగా ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. విజయసాయిరెడ్డి గారి చరిత్రను ఒకసారి నిశితంగా గమనిస్తే స్వలాభం, జగన్ గారి కోసమే ఆయన అడుగులు, ఆలోచనలు ఉంటాయని అర్థమవుతుంది. పార్టీల్లో, పదవుల్లో ఉన్నా లేకున్నా విజయసాయిరెడ్డి గారి వ్యూహాలు, ఆలోచనలు మాత్రం జగన్ గారి కోసమే ఉంటాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి రాజీనామా వెనుక బీజేపీ కూడా ఉందనే వాదన బలంగా ఉన్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారు జగన్ గారికి, బీజేపీకి ఉభయ కుశలోపరిగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.